తలారి
What is your problem?
ఏమిరే? ఏ ఏమి నీ మాటలేమిరా తక్కువ కొడక?
ఏంపా తక్కువ అనేది నాకు.
తలారి చూడు, ఈ యొక్క అన్ని మార్గమెందు నా భార్య నా బిడ్డ నెరవేరుకున్నది.
అవును,
కావున అక్కడ కనిపించిన తాండవ కింద కాసేపు పౌరిస్తాము. నీవు యొక్క మాత్రమేందు కాపలా ఉండవయ్యా తలారి.
ఇట్లా మాటలు కదా నాకు రేగేదా?
ఏమి
మీరిద్దరు పండుకుని కాపలా కాసేదేమే అట్లా ఆడొద్దాడా కదా, చెరువు పక్కన పడుకో.
ఏం చేస్తావు? ఇంకేమి?
అమ్మకు భయం కాకుండా ఉంటుంది కదా.
ఏ భయమిలో ఉండాలి.
ఓ నాకు భీమప్ప,
ఏం భీమురా?
స్టోర్ భీమా భయం అంటే
ఓ ఏ కొండ నిన్నగా నీకెందుకురా భయము?
కొండ అంతా నువ్వు ఉంటే కొండ కింద మీ తాత ఉంటాడా? నాకు భయం సమయ.
చూడు తలారి, ఈ యొక్క చంద్రహాయం తీసుకొని ఈ యొక్క మాత్రం ఎందుకు కాపలా ఉండు.
ఏందే
చంద్రహాయుధము.
చంద్రబాబు నాయునికి ఏంటుంది అందుకే జగను ఆయన ఎప్పుడు అరుచుకుంటూనే ఉంటాడా?
రే చంద్రబాబు నాయుడు కదరా, చంద్రహాయుధము.
అయ్యా
అవును.
పడవర కట్టి చూసుకొని వచ్చి కట్టకమంట కట్టకమా పేర్లన్నీ బీండే చూడ ఎట్లా బీనయ్యా
రే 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 అది పోతా, బంగారు పోతా, జాగ్రత్త.
ఇదే.
ఆ నీలాంటి దొంగ మండలం పీకి పీకట్లు అయిపోయింది.
ఓ వస్తుందేమో గిల్లి గిల్లి బంగారు పోతా.
అవును సరేనా, జాగ్రత్త కాపాడు.
సరేలేపా సరే పాపా, మళ్ళా నేను
ఏమిరా యారు నువ్వు?
మళ్ళీ మీరు పండుకోలేక మళ్ళీ నేను పండుకుంటా.
సరే.
అనుమానం నా కొడుకు.
ఏ
అయినను అలనాడు ఆడ బాల సంతానం కొరకై శిరోమణి శిరమకొండమ్మ చిన్నాగిరెడ్డి దంపతులు మరి ఆడ బాల సంతానం కొరకై ఎన్నో నోములు వచ్చి ఎన్నో పూజలు చేసి ఆఖరికి అడవుల్లో కష్టాలు పాలవుతుంటే ఇలా నాటి కాలంలో ఆడబిడ్డ పుట్టగానే చాలా భారంగా భావిస్తున్నారు, చెత్త కుప్పలో పడవేస్తున్నారు. చెత్త కుప్పలో పడవేసిన ఆడబిడ్డలు పెరిగి వాళ్ళ తల్లి ఏం లేపలేమ్మా, తల్లి తండ్రి ఎవరో తెలియక ఏ విధంగా దుఃఖిస్తున్నారంటే, చెత్త కుప్పల నన్ను పడవేసిన అమ్మ క్షేమమా, అమ్మ క్షేమమా, నీ కడుపులోనే ఆడబిడ్డల పుట్టుట నేరమా, నా పాపమా, చెత్త కుప్పల నన్ను పడవేసిన అమ్మ.
ఏమందునమ్మా, నిన్ను ఏమందునమ్మా, మనసు లేని దానందున అసలు మనిషివే కాదందునా, కష్టం నీ సరి చూడనా, నిన్ను కన్న కంట నిందించనా, ఎప్పుడైనా యాది వస్తానా, ఎప్పుడైనా యాది వస్తానా, నీ కన్నని పోకు బతుకును. అత్త కుప్పల నన్ను పడవేసిన అమ్మ సోమమా, అమ్మ సోమమా, నీ కడుపులోని ఆడబిడ్డల పుట్టుట నేరమా, నా పాపమా. ఒక పాపం వచ్చి తూగు సచ్చింది నీ నేల మన్నమయ్యా. నోరు లేకపోయినా కూర పంది నాకు కీడు చెయ్యలేదు అమ్మా, నాకు కీడు చెయ్యలేదు అమ్మా, నా కంట చేయబోయే బిడ్డలు నా ప్రాణాలు తీయలేదమ్మా, నా ప్రాణాలు తీయలేదమ్మా. పసికందునని చూడకుంటివా, నీ కన్న ప్రేమ మర్చిపోతివా, చెత్త విస్తరాకుల విసిరేతివా, నీ తల్లి ప్రేమ చెప్పుకుంటివా, పశువులైనా ఇట్లా చేస్తాయా, పశువు పక్షులు ఇట్లా చేస్తాయా, కన్న బిడ్డ వదిలి వెళ్ళిపోతాయా, చెత్త కుప్పల నన్ను పడవేసిన అమ్మ సోమమా, అమ్మ సోమమా, నీ కడుపులోని ఆడబిడ్డల పుట్టుట నేరమా, నా పాపమా. ఓ రీని మొగ్గు మీ బిడ్డల కోసం వచ్చి తూగు సచ్చేది గొరక పెట్టేది ఎట్లా? ఇంక ఆరు మంది ఎట్లా బుడ్డు సచ్చేది, బుడ్డ ఒకటి వస్తుంది నాకు. ఇట్లా కాదు డిస్టర్బ్ చేస్తా.
ఏమిరా?
నువ్వు అట్లనే అప్పుడప్పుడు కదిలిస్తా ఉందా?
బాగా ఉన్నా కదా.
ఉండాలి ఉండాలి, నువ్వు ఉండలేదంటే. మరి చెత్త కుప్పలు పడవేసిన ఆడబిడ్డల పరిస్థితి ఉంటే ఇక జగత్తులోని ఆడవారి ఆడబిడ్డల ఆవేదన ఏ విధంగా ఉందంటే, ఆహా ఆడపిల్లలమ్మ మీరు ఆడపిల్లలని బాధపడకమ్మా, మీరు దిగులు పడకమ్మా, మీరు బాధపడకమ్మా, మీరు అసలు పుట్టనని అమ్మ కష్టమంటున్నారా, ఈ లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడపిల్లలు అంటున్నారా, అమ్మ పాడుగా తిడుతున్నారా? కష్టమ్మ పుట్టిన కృష్ణుడేమో దేవుడిని అంటున్నారా? నన్నేమో పాడుగా తిడుతున్నారా? ఆడపిల్లలు ఆడపిల్లలు పాట పాడుతుంటే ఎవరన్నా నూరు రూపాయలు పెట్టినట్లున్నారు సమయ. అలకబంధ రాత్రి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్ల ఎందుకు అమ్మ చదువెందుకు అంటున్నారా? చదువెందుకు అంటున్నారా అమ్మ, చదువెందుకు అంటున్నారా? చదువున్న తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా? ఆడపిల్లలు నేను పుట్టిన ఎది నన్ను చూసి అమ్మ ఏడుస్తున్నావా? లక్షలు కట్టాను కలవరిస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి దూరమది, రేపేమో జగతికి నాశనది. ఆడపిల్లలు నేను ఆడపిల్లలు ఆడపిల్లమ్మా నేను బాధపరకమ్మా నేను బంద్రి పరకమ్మా, మోటు పరకమ్మా నేను ఎన్ను పరకమ్మా. మిగిలిన వాళ్ళ నేను మగా నేను ఇట్లున్నారు కదమ్మా. ఇట్లయితే లే కుదరదులే ఉండు.
ఏమి ఏమైంది రే? ఏమిరా ఇప్పుడు ఏమైంది రా?
ఏమైంది? సెల్లు స్విచ్ ఆఫ్ అయిపోయిందా? సెల్లు అంటే నేను పెట్టుకుంటాను.
తలారి, నా యొక్క భార్య అక్కడే పౌలించింది, కాస్త వెళ్ళి లేపు.
బావు అమ్మ వస్తాను ఉండి ఆయన లేపుతుంది.
నా ఇక్కడ పౌలించింది, కాస్త వెళ్ళి లేపు.
ఇంకా లీలా చిన్న కష్టం కాదు బా.
ఏమి ఇట్లా లేపేది?
అంటే మీరు రెడ్డోరు కదా, ఒక దూరం మీరు లేపుతాడా?
రే చూడలే, నేను లేపుతా, లేపు. ఏయ్ ఏమే, ఏయ్
ఏ ఏమే
నాకన్నా నువ్వు అట్లా లేస్తావా?
నేను అట్లానే లేమనుకుంటాను.
నీ నమ్మగారును
నేను లేపితే నేను లేపుతావు బాగా.
లేవా?
కొండమ్మా, యారు తలకాయ కిడ్నాప్ చేసినావా? కన్ను తెలుసు.
కన్నుండేది కొడక, కన్నులకు కాళ్ళకు తేడా లేదా నీకు?
ఆవు మా
ఏయ్, యాళ్ళు కొడతానది నా కొడక, భుజం మీద ఉండేది ఎర్ర భుజము.
భుజానికి ఉండు. యాడన్నా అవుతా ఉండు సమ్మె. నువ్వు వల్ల తింటివా?
తెల్లారిపోయిందిరా.
ఇంకో గంట సేపు నుండి బాగుంది కదా, గొరకలు పెట్టి
ఏం కొరకు పెట్టేది? ఇంటి సంసారం ఇంటికి తెచ్చేసినాడు.
ఏమిటి భార్య?
ఆ,
ఎట్లా ఉండండి.
ఆ.
ఏందో రెండు వందలు వచ్చింది పొగడాలంట.
ఏంది పొగుడుతావు లేరా?
నీకు బాధ ఎక్కువైపోతుంది కదా, అందుకే మొదల దగ్గరికి సాయి అంటే పాప
ఆ, లే. ఏయ్!
కొడక, ఏయ్, ఉడతట్లే.
మొందాక సమయం నువ్వన్నీ
మదన పని చేయలేదంట.
ముందాకు. సరే.
తెలిసి తెలియకుండా మాట్లాడుతుంది.